చూచడం నూతన సంవత్సరంలో ఇది అనుకోకుండా మొన్నే కార్యాలయం ఏర్పాటు చేస్తే బాగుంటుందంటే మన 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 మండల పార్టీ అధ్యక్షుడు బాధ్యత తీసుకుని వెంటనే ఇక్కడ ఈ రెండు మూడు రోజుల్లోనే దీన్ని పూర్తి చేసి ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ ఇంకా చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, అవన్నీ కూడా ఇక్కడ కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుని పార్టీ కార్యక్రమాలు ఇక్కడ అన్నీ కూడా గ్రామ, మండల, నియోజకవర్గాలు ఏదైనా కొత్తపేట కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచే నిర్వహించుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ మైక్ అడ్డు వస్తారని చూడండి. తెలుగుదేశం పార్టీ మరి చంద్రబాబు నాయుడు గారు మన యువగళం నవశకం విజయనగరం జిల్లా పోలేపల్లి కార్యక్రమం తర్వాత ఇరవై రెండు పార్లమెంట్ లో బహిరంగ సభలు ప్రారంభ ప్లాన్ చేసుకోవడం, అందులో భాగంగా ఐదో తేదీన కనిగిరిలో ప్రారంభించి రేపు ఆచంటలో, పదో తారీఖు తునిలో, ఇరవయో తారీఖు మండపేటలో మన జిల్లాలో సభలు కూడా నిర్వహించబోతా ఉన్నారు. రా కదలి రా, ఇది అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నినాదం. తెలుగుదేశం పిలుస్తుంది, రా కదిలి రా అని నాడు నినాదం ప్రజల్లోకి పెద్ద ఎత్తున ఉవ్వెత్తున నందమూరి తారక రామారావు గారి పార్టీని స్థాపిస్తే పెద్ద ఎత్తున అన్ని వర్గాలు కదిలి తరలి వచ్చారు. ఉప్పొంగిన తరంగంలా, విరిచిపడిన కెరటంలా, ఆకాశం ఈనిందా నేల పొంగిందా అన్నట్టుగా ఆనాడు ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈనాడు మళ్ళా ఆ రకంగా అవసరం ఉంది. చైతన్యవంతులై ఈ దుర్మార్గపు అరాచక రాక్షస ప్రభుత్వాన్ని కోకట వేళ్లతో పెకిలించడానికి ప్రజలందరూ ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. రాష్ట్రం అన్ని విధాలా భ్రష్టు పట్టింది, సర్వనాశనం అయింది, అన్ని రంగాలు కుదేలయ్యాయి. ప్రజలందరూ కూడా బయటికి చెప్పుకోలేనటువంటి అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ సమస్యలకి పరిష్కారం తిరిగి రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెట్టాలన్నా, రాష్ట్ర సంక్షేమం ప్రజలకి అందాలన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం. దానిని గుర్తించే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడుతో నేను కలిసి ఇరువురు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి యొక్క చెర నుంచి వైసీపీ విముక్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని భావించి కలిసి ముందుకు రావడం జరిగింది. దీన్ని ప్రజలందరూ ఆశీర్వదించాలి, ప్రజలందరూ సహకరించాలి, చైతన్యవంతులై కదలాలని మనందరం కూడా ప్రజల్ని చైతన్యవంతం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒక చారిత్రాత్మకమైన ఆవశ్యకత ఉంది. ఈనాడు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని తరిమేయవలసిన ఆవశ్యకత, జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాల్సినటువంటి ఆవశ్యకత ఈనాడు అందరి మీద ఉంది. రాష్ట్ర అభివృద్ధిని కోరుకునే వాళ్ళు, భావి భారత పిల్లల భవిష్యత్తు కోరుకునే వాళ్ళు అందరూ కూడా ఆలోచించి రా కదలి రా అనే నినాదానికి అందరూ ముందుకు రావాలని, మనందరం కూడా ప్రజల్ని సమీకరించాలని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి పర్యటన పూర్తయ్యేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మార్పు వస్తుంది. ప్రజలందరూ కూడా రోడ్డెక్కి తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది. దానికి తగ్గట్టుగా మన పార్టీ శ్రేణులు కూడా పనిచేయాలని కోరుకుంటూ, ఈనాడు కొందరు ఆకర్షితులై అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు వస్తా ఉన్నారు. ఈనాడు కొత్తపేటకు చెందినటువంటి యువకులు సలాది వారి కుటుంబీకులు చాలా మంది మరి మంచి యువకులు, వారందరూ కూడా పార్టీ మీద అభిమానంతో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అభిమానంతో పార్టీలో చేరడానికి ముందుకు వస్తూ ఉన్నారు.